అందరికీ నమస్కారం. సాధారణంగా బయట దొరికే చల్ల పునుకుల్ని మైదా పిండితో చేస్తారని చాలామంది పెద్దగా తినడానికి ఇష్టపడరు. అయితే గుంటూరు, విజయవాడ వైపు దొరికే ఈ చిట్టు పునుకులు మైదా లేకుండా బియ్యం పిండితో చేస్తారు. కరకరలాడుతూ క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే ఈ పునుకుల్ని అదే టేస్ట్ వచ్చేలా ఎలా చేయాలో చూద్దాం. కొలత కోసం ఏదైనా గిన్నె తీసుకుని ఒక గిన్నెడు మినప్పప్పుని కొలిచి వేసుకోవాలి. అయితే మినప్పప్పు మంచి క్వాలిటీ ఉండేది మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మినప్పప్పు దాదాపు నూట ఇరవై గ్రాముల వరకు ఉంటుంది. దీని ఒకసారి బాగా కడిగి నీళ్లు పోసి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మనం మినప్పప్పు కొలిచిన గిన్నెతోనే పొడి బియ్యం పిండిని కొలిచి మూడున్నర గిన్నెల బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని ఒకసారి బాగా తడిపి మూత పెట్టి దీన్ని కూడా నాలుగు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నాలుగు గంటలు నానబెడుతున్నాం, కానీ వేసవకాలం అయితే మాత్రం మినపప్పును కానీ దీన్ని కానీ రెండు నుండి మూడు గంటల పాటు నానబెడితే సరిపోతుంది. ఇలా పిండి తడిపేటప్పుడు పిండి జారైపోకుండా జస్ట్ కొంచెం తడిచేలా మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం మినపప్పు కొలిచిన గిన్నెతోనే అరగిన్నెడు చాలా సన్నగా ఉండే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకోవాలి. పునుగులు కరకరలాడుతూ క్రిస్పీగా రావడం కోసం ఇక్కడ ఇడ్లీ రవ్వ వేస్తున్నాను. నాలుగు గంటల పాటు చక్కగా నానిన ఈ మినపప్పుని గ్రైండర్లో కానీ రోట్లో కానీ వేసి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి జారైపోకుండా మెత్తని దూదిలా గ్రైండ్ చేసుకోవాలి. మినప్పిండి ఏమాత్రం జారైనా కానీ పిండంతా కలిపేసరికి జారైపోయి పునుగులు సరిగా రావని గుర్తుంచుకోవాలి. పిండి ఇలా చక్కగా దూదిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్నంతటినీ ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. మంచి క్వాలిటీ ఉండే మినపప్పు తీసుకున్నట్లయితే పిండి గ్రైండ్ చేసిన తర్వాత ఎక్కువ ఒదుగవడం మాత్రమే కాకుండా ఇలా చక్కగా ఫోమీగా దూదిలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని ఒకసారి బాగా కడిగి నీళ్లన్నీ తీసేసి రవ్వని మాత్రం గట్టిగా చేత్తో పిండి తీసుకోవాలి. ఇలా రవ్వ వేసేటప్పుడు అసలు ఏమాత్రం నీళ్లు లేకుండా చూసుకోవాలి. తర్వాత తడిపి పెట్టుకున్న బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ బియ్యం పిండంతా ఇందులో బాగా కలిసేలా అస్సలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొందరు ఈ పునుగులు వేయడం కోసం బియ్యాన్ని నానబెట్టి గ్రైండ్ చేస్తూ ఉంటారు. అలా చేసినట్లయితే పిండిలో కొంచెం సోడా కలిపే అవసరం ఉంటుంది. అయితే మనం బియ్యం పిండి వాడడంతో పాటు మినప్పప్పుని గ్రైండర్లో రుబ్బడం వల్ల సోడా వేయకుండానే గుల్లగా వస్తాయి. పిండంతా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇలా పునుగులాంటి షేప్ వేసి కన్సిస్టెన్సీ సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి సాయంత్రం పూట పునుగులు వేసుకోవాలంటే ఉదయం పిండి రుబ్బుకుని సాయంత్రం వరకు పులియబెట్టుకోవాలి. ఒకవేళ ఉదయం పూట పునుగులు వేసుకోవాలంటే రాత్రిపూటే రుబ్బి రాత్రంతా పులియబెట్టుకోవాలి. దాదాపు ఎనిమిది గంటల పాటు ఇలా చక్కగా పులిసిన ఈ పిండిని ఒకసారి కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మినపప్పు మంచిది ఎంచుకోవడంతో పాటు బియ్యం పిండి కలపడం, అలాగే పిండిని ఇలా సరిగ్గా పులియబెట్టుకోవడం వల్ల పునుగులు చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఈ పిండంతా మరోసారి చక్కగా కలుపుకొని లూజ్గా కానీ గట్టిగా కానీ కాకుండా ఇలా సరైన కన్సిస్టెన్సీలో ఉన్న దీన్ని బాగా కాగిన నూనెలో వేసుకోవాలి. ఫస్ట్ ఇలా రెండు పునుగులు వేసుకుని వేగిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు చెక్ చేసుకోవడంతో పాటు ఎంత గుల్లగా వచ్చాయో కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడైనా చిన్న మిస్టేక్ చేయడం వల్ల పునుగులు సరిగా గుల్లగా రానట్లయితే పునుగులు వేసేటప్పుడు కొంచెం వంట సోడా వేసి కలుపుకోవచ్చు. ఈ పునుగులు పర్ఫెక్ట్గా రావడం వల్ల ఇంక నేనేమీ కలిపే అవసరం లేకుండా నేరుగా వేసేస్తున్నాను. ఇంతకు ముందు చెప్పినట్టు బియ్యం నానబెట్టి రుబ్బకుండా బియ్యం పిండి కలిపి అలాగే పిండి బాగా పులిసినట్లయితే గుల్లగా క్రిస్పీగా వస్తాయి. నూనె మరీ పొగలొచ్చేంత వేడిగా కాకుండా మనం గారెలు వేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ రకంగా కాగితే సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. పునుగులు నూనెలో వేసిన వెంటనే కలిపేయకుండా ఒక నిమిషం పాటు సెట్ అవనిచ్చి నూనెలో కొంచెం బిగుసుకున్న తర్వాత అప్పుడు కలుపుతూ వేయించుకోవాలి. బయట బండివాళ్లలాగా మనం ఎక్కువ స్పీడ్గా పునుగులు వేయలేం కాబట్టి ఒక పక్కన వేస్తూ ఉండగానే మరో పక్కన కొన్ని వేగిపోతూ ఉంటాయి. అయితే అలా వేగినవి మాడిపోకుండా ఉండడం కోసం ముందు వేగినవి వేగినట్టు తీసేసుకుంటూ ఉండాలి. ఇవి అస్సలు నూనె పీల్చుకోవు, కానీ పైన కాస్త నూనె అంటుకుని ఉంటుంది కాబట్టి వేయించిన వెంటనే టిష్యూ పేపర్ మీద వేసుకున్నట్లయితే ఆ పైన కొంచెం అంటుకున్న నూనె కూడా పోతుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగిన వీటిని వేడివేడిగా పల్లి చట్నీ లేదా కొబ్బరి చట్నీ ఇంకా టమాటా పచ్చడి లాంటి వాటితో సర్వ్ చేసుకోవచ్చు. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించే ఈ పునుగులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.